జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామంలో స్వయంభూగా వెంచేసి ఉన్న మధ్య ఆంజనేయ స్వామివారి దర్శనార్థం చుట్టుపక్కల సుదూర ప్రాంతాల నుండి వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు. భక్తులు స్వామివారి అన్నప్రాసనలు, వాహన పూజలు దేవస్థానం నందు గల ఉసిరి చెట్టు వద్ద గల మహిళలు కార్తీక దీపం వెలిగిస్తున్నారు. కార్తీక మాస మహోత్సవాల సందర్భంగా ప్రతిరోజు ఉదయం స్వామివారికి లక్ష తమలపాకులతో లక్షార్చన వేద మంత్రాలతో రిత్వికులచే అత్యంత వైభవంగా జరుగుతున్నాయని ఆలయ కార్యనిర్వహణాధికారి ఆర్వి చందన తెలిపారు. అలాగే ప్రతి శనివారం పంచామృత అభిషేకాలు, ప్రతి ఆదివారం హనుమన్ హోమం, అనంతరం సువర్చల హనుమత్ కళ్యాణం, ప్రతి సోమవారం లక్ష తమలపాకుల పూజలు ఈ కార్తీక మాసం అనంతరం రంగరంగ వైభవంగా జరుపుతున్నట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి ఆర్వి చందన తెలియజేశారు.
రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పొందినాయి రామయ్య తండ్రి. తాతకిని ఒక్కేటున కూల్చావంట, శివుని విల్లు ఒక దెబ్బకి ఇరిచావంట. తాతకిని ఒక్కేటున కూల్చావంట, శివుని విల్లు ఒక దెబ్బకి ఇరిచావంట. పరశురాముడంతవాణ్ణి పారదన్నినావంట. ఆ కథలు చెప్పుకుంటే విని ఒళ్ళు మరిచిపోతుంటా. రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పొందినాయ రామయ్య తండ్రి. మా స్వామి అంటే నువ్వేలే రామయ్య తండ్రి. అయ్యానే వస్తుందా బాబు నే వస్తుందా, నే వస్తుందా బాబు నే వస్తుందా. నీ కాలు దుమ్ము సోకగానే ఆడను కాలు ఏమవుతాదో తంట. నీ కాలు దుమ్ము సోకగానే ఆడదు పోయినాదంట. నా నావ మీద కాలు పెడితే ఏమవుతాదో తంట.
శ్రీ స్వామివారి దేవస్థానంలో జరిగే నిత్య అన్నప్రసాదానికి విరాళాలు ఇచ్చే భక్తులు మండపం క్రింద కౌంటర్లోకి వచ్చి విరాళాలు ఇచ్చి తగిన రసీదు పొందుతారని భక్తుల్ని కోరుచున్నామండి.
శ్రీ మధ్య ఆంజనేయ స్వామి వారి ఎల్లవేళలా కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. జై హనుమాన్.
జై హనుమాన్. శ్రీ మధ్య ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, గురవాయిగూడెం, జంగారెడ్డిగూడెం మండలం, ఏలూరు జిల్లా. స్వయం వ్యక్తంగా వెలిసినటువంటి శ్రీ మధ్య ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో విశ్వావసునామ సంవత్సర కార్తీక మాసోత్సవాలు అత్యంత అద్భుతంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు జయవారం మంగళవారం కావడంతో ప్రాతకాలం నుంచి స్వామివారి నిత్యార్చనా కైంకర్యముల అనంతరము సర్వదర్శనము, అదే రకంగా గర్భాలయ దర్శనము కూడా 5 గంటల నుంచి ప్రారంభించడం జరుగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులందరూ కూడా వచ్చి స్వామిని దర్శనం చేసుకుంటున్నారు. అదే రకంగా ఈ స్వామివారి యొక్క క్షేత్రంలో నిత్య అన్నదాన ప్రసాదం ఉంటుంది. 10 గంటల దగ్గర నుంచి కూడా స్వామివారి క్షేత్రంలో నిత్య అన్నదానం ఉంటుంది. భక్తులు స్వామివారి ప్రసాదం తీసుకువెళ్ళవలసిందిగా దేవస్థానం తరఫున కోరుతున్నాము. అదే రకంగా ఈ కార్తీక మాసోత్సవాల్లో భాగంగా ప్రతి బుధవారము కూడా లక్ష పుష్పార్చన, ప్రతి సోమవారము కూడా లక్ష తమలపాకుల పూజ, అదేవిధంగా ప్రతి శనివారము కూడా పంచామృతాభిషేకము, ఆదివారం నాడు హనుమత్ హోమము, సువక్ర హనుమత్ కళ్యాణంతో అంగరంగ వైభవంగా కార్తీక మాసోత్సవాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా వైఖానస ఆగమ శాస్త్రబద్ధంగా జరగబడుతున్నాయి. భక్తులకి ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగకుండా కార్యనిర్వహణాధికారి అయినటువంటి ఆర్వి చంద్ర గారి పర్యవేక్షణలో సిబ్బంది కృషితో వివిధ శాఖల యొక్క సమన్వయంతో కార్తీక మాసోత్సవాలు అత్యంత అద్భుతంగా జరుగుతున్నాయి. భక్తులందరూ కూడా వచ్చి స్వామిని దర్శించి తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.